అయినటువంటి జీవితం నీకు కావాలంటే నువ్వు రక్షణ పొందాలి. ఎవరికి రక్షణ అవసరం? అపవిత్రమైనటువంటి జీవితం కలిగిన వారికి రక్షణ అవసరం. అపవిత్రమైనటువంటి జీవితం అంటే అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైనటువంటి నడవడిక, అపవిత్రమైనటువంటి జీవితం. అరికాలు మొదలు నడినెత్తి వరకు స్వస్థత లేదు, పచ్చి పుండ్లు, గాయాలు, పిండబడలేదు, మెత్తన చేయబడలేదు, మర్దన చేయబడలేదు. ఇది మానవుని యొక్క స్థితి, మానవుని యొక్క పరిస్థితి. ఎంత కాలం అపవిత్రమైనటువంటి జీవితంలో నువ్వు జీవిస్తావు? అపవిత్రంగా జీవిస్తూ నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు. నిన్ను పరిశుద్ధపరచుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన మూడంతల పరిశుద్ధుడండి. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఈ లోకంలో మరియను కన్యక గర్భమందు ఈ లోకంలో యేసు ప్రభుల వారు జన్మించినాడు. రెండోదిగా పరిశుద్ధమైనటువంటి జీవితం యేసు ప్రభుల వారు ఈ లోకంలో జన్ జీవిస్తూ వచ్చినారు. మూడోదిగా పరిశుద్ధమైనటువంటి రక్తం, నిర్దోషమైన రక్తం యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు ఆయన ఆ సిలువలో చిందించినాడు. కనుక ఈ రాత్రి నీకు ఇష్టమైతే ఆయన సన్నిధికి రా, నీ పాప జీవితం మార్చివేయబడుతుంది. నీ పాప జీవితాన్ని తీసేస్తాడు, నీ అపవిత్రమైన జీవితాన్ని తీసేస్తాడు, నిన్ను పవిత్రపరుస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. ఎందుకు పరిశుద్ధత అవసరం? ఎందుకు పరిశుద్ధపరచబడాలంటే దేవుని వాక్యం చెప్తా ఉంది, పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువును చూడలేరు. కనుక నువ్వెంత ప్రయాసపడినా, నువ్వెంత కష్టపడినా, నువ్వెంత ప్రభు కొరకు <clears throat> నువ్వు ఎన్ని పనులు చేసినా, నీ శక్తికి మించి చేసినావేమో, నువ్వు క్రయం చెల్లించినావేమో, నీ టయాన్ని కేటాయించినావేమో, నువ్వు పరిశుద్ధంగా లేకపోతే, నువ్వు పవిత్రంగా లేకపోతే, నువ్వు మార్పు చెందకపోతే, మారు మనసు పొందకపోతే నువ్వు విడువబడతావు సహోదరి సహోదరుడా. పొద్దున్న నుంచి దేవుని మందిరంలోనే ఉన్నావేమో, పొద్దున్న నుంచి దేవుని పని చేస్తూ ఉన్నావేమో, నీ జీవితంలో మార్పు లేదు. అపవిత్రమైనటువంటి జీవితం, అపవిత్రమైన మాటలు. మాటలు ఎలాంటి మాటలు తెలుసా? ఆ మాటలు వింటా ఉంటే అంత భయంకరంగా ఉన్నాయి మాటలు. నువ్వు తప్పించుకోలేవు. నువ్వు అనుకుంటా ఉన్నావు ఏం కాదులే అని, నువ్వు దేవుని దగ్గర నుంచి నువ్వు తప్పించుకోలేవు. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, నీ మాటలు, నీ చూపులు, నీ ప్రవర్తన అంతా కూడా దేవునికి ఇష్టపూర్వకంగా ఉంటా ఉంటేనే నువ్వు పరలోక రాజ్యం చేరుతావు. కనుక పరిశుద్ధత నీకు అవసరం. నిన్ను పరిశుద్ధపరచడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆయన పరిశుద్ధుడిగా జీవించి పరిశుద్ధమైనటువంటి మరణం, పరిశుద్ధమైన రక్తం ఆయన సిలువలో చిందించినాడు. ఈ రాత్రి నువ్వు ఆయన సన్నిధికి వచ్చినట్లయితే, ఈ రాత్రి ప్రభువు నువ్వు అడిగినట్లయితే నీ అపవిత్రమైన జీవితాన్ని కడుగుతాడు. యేసు రక్తం ప్రతి పాపము నుంచి మనలను కడిగి, ఒక పాపమని రాయబడిందా? లేదు కదా. ఏమని రాయబడింది? ప్రతి పాపము నుంచి, ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది.
కనుక ఇప్పుడు రక్షణ ఎవరికి అవసరం అంటే ముగ్గురిని గురించి చూసినాం. మొట్టమొదటిగా శత్రువు చేతిలో నుంచి విడిపింపబడలేనటువంటి వారికి రక్షణ అవసరమని మనం ఇందాక చూస్తూ వచ్చినాం. రెండోదిగా మనం ఎవరి గురించి చూస్తూ వచ్చినామంటే జీవితకాలమంతా మరణ భయము చేత బాధపడుతున్నటువంటి వారికి రక్షణ అవసరమని మనం చూస్తూ వచ్చినాం. మూడోదిగా మనం రక్షణ ఎవరికని చూస్తూ వచ్చినాం? అపవిత్రమైన జీవితం కలిగినటువంటి వారికి, పవిత్రత పవిత్రంగా జీవించలేనటువంటి వారికి రక్షణ అవసరం.